అందరికీ నమస్కారం. Welcome to my channel. మనిషి తన జీవితంలో వదులుకోవాల్సినవి ఎన్నో ఉన్నా వాటిలో ముఖ్యమైనవి స్ట్రెస్, డిప్రెషన్, యాంగర్ అంటే కోపం. మనకు ఉపయోగపడే టైం అంతా కూడా వృధా అయిపోవడానికి ప్రధానంగా ఈ మూడే కారణం. అయితే భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన కొన్ని మాటలను మనం అర్థం చేసుకుంటే వీటిని హ్యాండిల్ చేస్తూ మనం మన యొక్క మానసిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. లైఫ్లో ఎటువంటి లక్ష్యాన్నైనా సాధించాలి అంటే మెంటల్ హెల్త్ ఒక్కటి బాగుంటే చాలు. సో ఈరోజు నేను చెప్పేది పూర్తిగా వినండి. ఇలాంటివి వినాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒత్తిడి అంటే స్ట్రెస్, దీని గురించి మాట్లాడుకుందాం. మైండ్ గురించి భగవద్గీతలో అర్జునుడు ఆరవ చాప్టర్ ముప్పై నాలుగవ శ్లోకంలో ఒక ప్రశ్నని శ్రీకృష్ణ భగవానుని అడగడం జరుగుతుంది. కృష్ణ, మనసు చాలా చంచలంగా ఉంటుంది కదా, అది గాలిని అదుపు చేయడం కంటే మరింత కష్టమైన పని కదా, అయితే దానిని ఎలా కంట్రోల్ చేయాలి అని ప్రశ్నిస్తే అప్పుడు శ్రీకృష్ణుడు అభ్యాసం మరియు వైరాగ్యం అనే రెండు దారులతో సాధ్యమని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అభ్యాసం అంటే ప్రాక్టీస్, వైరాగ్యం అంటే డిటాచ్మెంట్. ఇందులో ప్రాక్టీస్ కంటిన్యూస్గా ఒక విషయం పట్ల మనం ప్రాక్టీస్ చేయడం గురించి, దీని గురించి కొత్తగా చెప్పే పని లేదు. ఇది చాలా కామన్ పద్ధతి. ఎక్కువ శాతం మంది సక్సెస్ అవ్వడానికి ఇదే పద్ధతిని ఫాలో అవుతూ ఉంటారు. కానీ రెండవది వైరాగ్యం. ఇది చాలా ఎఫెక్టివ్ పద్ధతి. ఒక విషయం పట్ల పూర్తి అవగాహన ఉన్నప్పుడు దానికి వాల్యూ ఎంత ఇవ్వాలి అనే నిర్ణయం మనం తెలుసుకున్నప్పుడు చాలా సులభమైపోతుంది. దీనిని కృష్ణుడు చెబుతూ మనసును పవిత్రంగా ఉంచుకుంటే అది సాధ్యమని చెప్పడం జరిగింది. అయితే మనసును పవిత్రంగా ఉంచుకోవడానికి ఏకైక మార్గం ఏదైనా ఉంది అంటే అది ధ్యానం ద్వారా మాత్రమే అని చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని మనం స్ట్రెస్ విషయంలో కూడా అర్థం చేసుకోవచ్చు. ముందుగా స్ట్రెస్ వల్ల కలిగే నష్టాలను మనం అర్థం చేసుకున్నట్లయితే స్ట్రెస్ వల్ల తలనొప్పి, మానసిక ఒత్తిడి అంటే డిప్రెషన్ లాంటి మెంటల్ హెల్త్ కండిషన్స్ పాడవడంతో పాటు ఫిజికల్ హెల్త్ కండిషన్స్ పై కూడా దీని ప్రభావం ఉంటుంది. For example asthma, diabetes, Alzheimer's, hair fall వంటి వాటిపై కూడా ఈ స్ట్రెస్ వల్ల చెడు ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ తెలిసాక మనం స్ట్రెస్ని తగ్గించుకుంటేనే బెటర్ అనిపిస్తుంది కదా. మరి స్ట్రెస్కి మరొక కారణం కూడా ఉంది, బయట నుంచి. ఆ కారణం మనకు అక్కర్లేని విషయాలకు మనం ఇచ్చే అనవసరమైన ప్రాముఖ్యత కూడా ఈ స్ట్రెస్కి ఒక కారణం. ఇంపార్టెంట్ ఏంటి అంటే ప్రాక్టికల్గా దీని గురించి గమనించినట్లయితే మన చుట్టుపక్కల జరిగే ప్రతి విషయం కూడా మనల్ని ఏదో రకంగా ప్రభావితం చేస్తూనే ఉంటుంది. విషయం తెలియడమే ఆలస్యం, మనం కూడా దాని పట్ల ఏదో ఒక రియాక్షన్ ఇస్తూ ఉంటాము. ముఖ్యంగా ఎవరో మనకి తెలియని వారు, ఒక చెడ్డ వ్యక్తి, దారిన పోయే దానయ్య లాంటి వాడు మన గురించి ఒక మాట అన్నాడని మనకి తెలిసినప్పుడు మనం ఏ పనిపైనా కూడా ధ్యాస పెట్టలేం, కుదురుగా ఏ పని చేయలేం. ఇక్కడ మనం ఒక లాజిక్ని అర్థం చేసుకోవాలి. ఎవరో చెడ్డవారని మనల్ని అన్నప్పుడు అది ఏదైనా మనపైన ప్రభావితం చూపిస్తుందా? దానివల్ల ఏదైనా నష్టం మనకి కలుగుతుందా? మన జీవితం ముందు ఎలా గడిచిందో ఇప్పుడు కూడా అలాగే గడిచిపోతుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో మనం మన మైండ్కి ఈ విషయాన్ని ఆలోచించకూడదు. అంటే మన మైండ్కి ఒక డిసిప్లిన్ మనం ముందే అలవాటు చేసుకోవాలి. దీని గురించి కూడా శ్రీకృష్ణుడు భగవద్గీతలో రెండవ చాప్టర్ చాప్టర్ యాభై ఎనిమిదవ శ్లోకంలో ఒక తాబేలు జీవితాన్ని అనాలిసిస్ చేస్తూ చెప్పడం జరిగింది. ఎలాగైతే తాబేలుకి ప్రమాదం వచ్చినప్పుడు తన శరీర భాగంపై ఉన్న పై చిప్పలో శరీరాన్ని ఎలా అయితే దాచుకుంటుందో, అలాగే మనిషి కూడా తనని ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు చెప్పినప్పుడు దృష్టిని మలుచుకోవాలి అని అర్థం. ఇక్కడ సింపుల్గా చెప్పాలి అంటే మనం ఇంపార్టెన్స్ ఇచ్చే విషయాలకు ఒక లిమిట్ అంటూ ఉండాలి అనేది మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా పనికిరాని మాటలు అంటే సొల్లు కబుర్లు అంటాం కదా, వాటిని అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇతరులు ఎవరైనా అలాంటి పనికిరాని మాటలు మనకి చెప్తూ ఉంటే వారిని మనం అవాయిడ్ చేయాలి. స్ట్రెస్ని హ్యాండిల్ చేయగలిగే రెండవ కేటగిరీ కూడా ఉంది. అది మన జీవన విధానం. కృష్ణుడు ఆరవ చాప్టర్ పదిహేడవ శ్లోకంలో మన జీవన విధానం గురించి కూడా చెప్పడం జరిగింది. జీవన విధానం అంటే ని తిండి, నిద్ర, పని, విశ్రాంతి. వీటినికి కూడా ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ మెయింటైన్ చేయాలి. యోగ సాధన చేస్తే మనిషికి ఎదురయ్యే మెంటల్ అండ్ ఫిజికల్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా విముక్తి ఉంటుందని అర్థం. ఈ పాయింట్ని కాస్త వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫిజికల్ హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా మెంటల్ హెల్త్ కూడా సెట్ అయిపోతుంది. ఈ రోజుల్లో డాక్టర్స్ కానీ ఫిజికల్ ట్రైనర్స్ కానీ అందరూ కూడా ఈ పాయింట్ని మనకి స్ట్రెస్ చేసి చెప్తూ ఉంటారు. సో ప్రజెంట్ ఉన్న సినారియోని బట్టి ఎక్కువగా రికమెండ్ చేసే డైలీ రొటీన్ని మనం చూసినట్లయితే రోజులో ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవటం, పని చేయడానికి ఎనిమిది గంటలు, ఇరవై నిమిషాల నుంచి ఒక గంటలో ఏదైనా ఒక ఫిజికల్ ఎక్సర్సైజు, రెండు గంటలు రిలాక్స్ అవ్వటానికి, మిగతా నాలుగు గంటలు ఇతర పనులు చేసుకోవటానికి కేటాయించుకోవాలి. సో మన లైఫ్లో తిండి, నిద్ర, పని, విశ్రాంతి వీటిలో ఏది ఎలా సెట్ చేసుకోవాలనేది ఒక క్యాలిక్యులేటర్గా యాక్షన్లో పెట్టుకోవాలి. పక్షులు, జంతువులు, క్రిమికీటకాలు, ఆఖరికి మనకి హాని కలిగించే బ్యాక్టీరియాలు, వైరస్లు కూడా వాటికున్న అవకాశాలతో జీవితాంతం తినడం, నిద్రపోవడం, సంభోగించడం, రక్షణ వలయాలను ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే నాలుగు పనులు మాత్రమే చేస్తే మనం ఈ పనులతో పాటు మనకున్న క్యాపబిలిటీ ప్రకారం అంతకుమించి ఎన్నో పనులు చేయగలం. దానికి మన లైఫ్ విలువేంటో ముందు మనం అర్థం చేసుకోవాలి. ఉపనిషత్తుల్లో ఒకటైన కేనోపనిషత్తులో మానవ జన్మ గురించి ఇలా ఉంది. ఓ మానవుడా, మానవ జన్మ ఒక అరుదైన అవకాశం. నీ లక్ష్యాన్ని సాధించడానికి దాన్ని సరైన తీరులో ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. అలా ఉపయోగించుకోకపోతే చాలా పెద్ద వినాశనాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది అని కూడా ఉంది. ఇక్కడ వినాశనం అంటే ఏంటో తెలుసా?
చూస్తూ చూస్తూ మన జీవితం ముగిసిపోయి మట్టిలో కలిసిపోవటం. అయితే ఉన్న జీవితాన్ని సద్వినియోగపరచుకోవాలని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ మన మనసులో అక్కర్లేని ఆలోచనలు, అనుకూలమైన పరిస్థితులు లేకపోవటం, సమస్యల వల్ల అది సాధ్యపడుతూ ఉండదు. అనవసరమైనవి అన్నీ కూడా మనం మర్చిపోయి జీవితాన్ని ప్రశాంతంగా గడపాలి అంటే ఒక స్విచ్ లాంటిది ఏదైనా ఉంటే బాగుండు, అది ఆన్ చేసి రిలాక్స్ అయిపోవచ్చు అని కూడా అనిపిస్తూ ఉంటుంది మనకి. ఇలాంటి వారికి కూడా శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. భగవద్గీత రెండవ చాప్టర్ నలభైవ శ్లోకంలో ఎవరైతే పూర్తి స్పృహతో అంటే కాన్షియస్గా పనిచేస్తారో అలాంటి వ్యక్తి జీవితంలో ఎటువంటి నష్టము ఉండదు, అలాగే ఎదురయ్యే ప్రమాదాల నుంచి కూడా అతను అతడు కాపాడుకుంటాడు అని. ఈ సొల్యూషన్ని మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇప్పటి వరకు చేసిన పనుల్లో చూసుకుంటే ఏ పనిని మనం కాన్సన్ట్రేషన్తో దేని గురించి ఆలోచించకుండా చేశాము, అదేవిధంగా ఇతర పనుల గురించి ఆలోచిస్తూ చేసే పనులు, ఈ రెండింటిని మనం అబ్జర్వ్ చేసుకుంటే మన అందరం కూడా రెండో కేటగిరీలో ఉన్న పనులే ఎక్కువగా చేస్తూ ఉంటాం. అంటే పని చేస్తూ వేరే దాని గురించి ఆలోచించడం. అలా చేసి మన లైఫ్లో మనమే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను సరిగా తీసుకోకుండా ఉంటాం. దాని ప్రభావం వల్లే మనం ఇంత ఒత్తిడికి లోనవుతూ ఉంటాం. అలాగే మనం సంతోషంగా ఉండాల్సిన టైంలో కూడా మనకి గతంలో జరిగిన అవమానాల గురించే బాధపడుతూ ఉంటాం. అంటే వీటిని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. దీనికి మన మైండ్కి మనం ఒక డిఫాల్ట్గా ఆటోమేటిక్ సిస్టమ్ను మనం అలవాటు చేయాలి. ఆ విషయంలో కూడా ఒక సొల్యూషన్ ఉంది. ఏదైనా ఒక యాక్షన్ని కొన్ని రోజుల పాటు సెట్ చేసుకున్న టైంకి కంటిన్యూగా రిపీట్ చేస్తే అది మనకి అలవాటుగా మారిపోతుంది. అలాగే కాన్షియస్గా పనిచేయడానికి కూడా అలవాటు చేసుకోవాలి. కాకపోతే దానికి ఒక సపరేట్ టెక్నిక్ ఉంటుంది. దాని పేరే మైండ్ఫుల్నెస్. రెండవది డిప్రెషన్. ఇది తగ్గాలి అంటే ముందుగా ఫెయిల్యూర్ అనే ఒక కాన్సెప్ట్ మీద మనం పర్సెప్షన్స్ రాయ మారాలి. అజ్ఞానం పెరిగినప్పుడు, మనసుకు చీకటి కమ్ముకున్నప్పుడు ఆ సమయంలో మనకి వచ్చే ఫస్ట్ థాటే ఇక నా వల్ల కాదు, ఇది నా వల్ల చెయ్యలేను. అప్పటి వరకు మీకు తెలిసిన ప్రపంచమంతా కూడా కూలిపోయినట్లు అనిపిస్తుంది. బాధ, కోపం, చిరాకు ఇలా ఎన్నో నెగిటివ్ రియాక్షన్స్ వచ్చేస్తూ ఉంటాయి మనలో. ఇదంతా డార్క్నెస్లో ఉండటం వల్లే జరుగుతుంది. ఇది ఆ క్షణంలో ఎదుర్కొన్న ఫెయిల్యూర్స్ వల్ల మాత్రమే కాదు, మొదటి నుంచి మైండ్లో ఏర్పరచుకున్న కొన్ని నమ్మకాల నుంచి పుట్టిన ఒక అమాయకత్వమైన దృక్పథం వలన అనేది మనం ఆలోచించాలి. మనం చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ కానీ, మన టీచర్స్ కానీ నలుగురిలో అవమానించిన విధానం కానీ, మనకి మార్క్స్ రానప్పుడు ఫ్రెండ్స్ ముందు టీచర్ అవమానించిన విధానం కానీ, అంటే వాళ్ళు మనం ట్రీట్ చేసిన విధానం, మనతో వాళ్ళన్న మాటలు గుర్తు చేసుకుంటూ తక్కువ స్కోర్ వచ్చిందని క్లాస్లో అవమానాల దగ్గర నుంచి ఈ సొసైటీలో గౌరవం కావాలి అంటే సక్సెస్, డబ్బు కావాలి ప్రపంచంలో సంతోషంగా ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బు సక్సెస్ వల్లే ఉన్నారు అని మనం ఆలోచన చేయడం వల్లే. ఫెయిల్యూర్స్ అండ్ సక్సెస్ రెండు కంప్లీట్ ఎగ్జీమ్స్ అని ఒక ఆలోచన క్రియేట్ అయిపోతుంది మనలో. So failures is not in option develop అవుతుంది. ఇక్కడ మనం గమనిస్తే చాలామంది సాధించే వరకు అప్పటి వరకు వాళ్ళకు కూడా అన్ని ఫెయిల్యూర్సే ఉంటాయి. అయితే ఫెయిల్యూర్స్ అనేవి కంప్లీట్గా సక్సెస్కి ఆపోజిట్ కాదు, సక్సెస్ చేరుకునే దారిలో ఎదుర్కొనే మైల్ స్టోన్ లాంటివి. ఇవి ఒక్కొక్కరికి వేరే వేరేగా ఉంటాయి. కొందరికి పదుంటే మరి కొందరికి పాతికుంటాయి. అంటే వాళ్ళు చేసే ప్రాక్టీస్ని బట్టి వారు నేర్చుకునే విషయంలోనైనా ఉండే ఫెయిల్యూర్స్. ఫెయిల్యూర్స్ అనేవి ప్రతి ఒక్కరికి తప్పక ఉంటాయి. ఇక్కడ మనం నేర్చుకునే ఒక చిన్న అంశం ఉంటుంది. చేసే పనిలో అకుంఠిత కృషి, ఇష్టం ఉన్నవారికి విజయం తప్పక ఉంటుంది. ఆఖరిగా కోపం గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా కోపం అసలు ఎలా వస్తుందని ఆలోచిస్తే, ఎగ్జాంపుల్, మనం ఒక వ్యక్తితో లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రపోజ్ చేసి ఆ వ్యక్తి కూడా ఒప్పుకొని కొన్నాళ్ళు మనం రిలేషన్లో ఉన్న తర్వాత మనం ఇష్టం లేదని బ్రేకప్ చెప్పి వెళ్ళిపోతే ఆ వ్యక్తి మనకి ఇచ్చిన మాట తప్పిందని మనకి చాలా కోపం వస్తుంది. అంటే మనకి వాళ్ళు అనుకూలంగా ప్రవర్తించలేదు. మీరు మనం కన్న కలలు నిజం కానప్పుడు కోపం పెరిగిపోతుంది. ఆ తర్వాత కొన్నాళ్ళకు ఎప్పుడు ఇలాగే జరిగిన విషయాలను తలుచుకుంటూ కోపం కలుగుతుంది. కాస్త లోతుగా ఆలోచిస్తే ఆ పరిస్థితుల్లో మన రిలేషన్ నిలబెట్టుకోవటానికి మనం ఏం చేసాం, అసలు ఏం చేసినా వృధా అయిపోతుంది అనే ఆలోచనల ద్వారా కోపం అనేది వస్తుంది. సో మొత్తానికి మనం ఎప్పుడు కోపం వచ్చినా అది నాలుగు సమస్యల వల్ల వస్తుందని మనం గమనించాలి. ఒకటి, ఇతరులు మనతో ప్రవర్తించే తీరు బాగాలేనప్పుడు. రెండు, అనుకున్నది జరగనప్పుడు. మూడోది, గతంలో చేదు అనుభవాలు ఎదుర్కొన్నప్పుడు. నాలుగవది, సమస్యలను సాల్వ్ చేసే సామర్థ్యం మనలో లేనప్పుడు. వీటన్నిటికీ మూలం మనిషికి ఉండే కోరికలు. అందుకే కోరిక, కోపం ఈ రెండు మనిషి జీవితంలో ఉండే సంతోషానికి, మనశ్శాంతికి శత్రువు లాంటివి. కోరికలు ఉండటం వల్ల మానవ సహ కోరికలు అనేవి మానవుని సహజత్వం. కానీ వాటిపై అటాచ్మెంట్ ఉన్నప్పుడే సమస్యలు ఎదురవుతాయి. ఒక్కసారి ఆలోచించండి, లైఫ్లో ఎంతవరకు మనం అనుకునేది అనుకున్నట్లు జరుగుతుంది. ఎగ్జాంపుల్, మనం మొదలుపెట్టే బిజినెస్కి సహాయం చేస్తానని చెప్పిన వ్యక్తి కొన్ని కారణాల వల్ల సరైన సమయానికి సహాయం అందించలేకపోయాడు. అనుకున్న బిజినెస్ మనం స్టార్ట్ చేయలేకపోయాం. అప్పుడు మన దగ్గర లేక మనం ఏ జాబ్లోనో కంటిన్యూ అయినందుకు కోపం కలుగుతుంది. ఇలా ఎన్ని ప్లాన్లు చేసుకున్నా ఏదో ఒక సమయంలో సమస్యను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి అంత మాత్రానికే దక్కే రిజల్ట్పై అటాచ్మెంట్ అంటే మక్కువ ఎందుకు పెంచుకోవాలి? ఏ మనిషి అయితే తను చేసే పని దాని నుంచి దక్కే ఫలితంపై ఎక్కువ మక్కువగా ఉండడో వారికి విముక్తి అనేది ఉంటుంది, అంటే ప్రశాంతత ఉంటుంది, మెంటల్ పీస్, మానసిక శాంతి ఉంటుంది. సో మన చేతుల్లో లేని దాని గురించి ఆలోచించుకుంటూ ఉంటే అప్పుడు మనకు అనుకూలంగా లేని రిజల్ట్ కోపాన్ని తెప్పిస్తుంది. మనం తరచూ అవుట్డోర్కో ఇండోర్కో ఆడే వెళ్ళి ఆడే ఆటలు, ఫ్రెండ్స్తో వెళ్ళి బైక్ రైడ్స్, మ్యూజిక్, పెయింటింగ్స్ ఇలాంటి హాబీస్ ఎందుకు చేస్తారో తెలుసా? వాటి నుంచి ఏదో సాధించాలని కానే కాదు, లైఫ్లో ఇతర కోణాలను కూడా మనం ఫాలో అవ్వాలి అని. దక్కే ఫలితం కోసం కాకుండా ఆ పనిలో ఉండే ఆనందం కోసం పనిచేస్తూ ఉంటాం. ఇక్కడ కూడా అంతే, మనల్ని మనం కొత్తగా చూసుకోవాలి. ఆఫీస్లో ఏ పని చేస్తున్నా, ఇంట్లో వాళ్ళ వాళ్ళ కోసం మనం వంట చేస్తున్నా, ఆ పనుల్లో ఏదో ఒక అంశం మనకి బాగా నచ్చుతుంది. అలా మనకి నచ్చిన అంశాన్ని మనం ఎంజాయ్ చేస్తూ పనిని చేసినప్పుడు మనలో ఎలాంటి స్ట్రెస్ ఉండదు. స్ట్రెస్ లేనప్పుడు మనం డిప్రెషన్కి లోను కాము. స్ట్రెస్ డిప్రెషన్కి ఎప్పుడైతే మనిషి లోను కాడో కోపం అనేది రాదు. సింపుల్గా చెప్పాలంటే మన యొక్క ఫోకస్ రిజల్ట్పై కాకుండా చేసే పనిపై మాత్రమే ఉండాలి. ఇలా చేయటం వల్ల మనం పొందే రిజల్ట్ ఎలా ఉన్నా మనం సంతోషంగా ఉంటాము. మానసిక స్థిరత్వం అంటే మెంటల్ స్టెబిలిటీ ఉన్నప్పుడు మనలో కోపం రాదు. ఒకవేళ వచ్చినా అది క్షణాల్లో తగ్గిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నా.